Hello friends, అందరికీ నమస్కారం. తెలుగు రాష్ట్రాలకి వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. ఆగస్ట్ పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది తేదీలలో భారీ వర్షాల ముప్పు పొంచి ఉందని అటు రైతులకు భారీ హెచ్చరికలు జారీ చేసింది వాతావరణ శాఖ. Welcome to A P weather news. A P Telangana daily weather update కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఎప్పటికప్పుడు తాజా వాతావరణ సమాచారం మన ఛానల్లో ఇవ్వటం జరుగుతుంది. టుడే వెదర్ అప్డేట్ ఏంటంటే, ఈరోజు ఉపగ్రహ చిత్రం చూడండి, శాటిలైట్ చిత్రం. ఈరోజు శాటిలైట్ అంచనాలు గమనిస్తే ఇవాళ కోస్తాంధ్రలో చాలా చోట్ల ఆకాశం మేఘావృతమై ఉండే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. రాగల మూడు రోజులు కూడా కోస్తాంధ్ర, తెలంగాణలో చాలా చోట్ల ఓ మోస్తరు నుండి భారీ వర్షాలు, కొన్ని చోట్ల అతి భారీ వర్షాలు కూడా పడే అవకాశం ఉందని అటు రైతులు, ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే నిన్న కోస్తాంధ్రను ఆనుకుని మరొక అల్పపీడనం ఏర్పడిందని వాతావరణ శాఖ తెలిపింది. ఇది మరింత బలపడి తీవ్ర అల్పపీడనంగా కూడా మారే అవకాశం ఉందని, రాగల రెండు రోజుల్లో ఇది ఉత్తరాంధ్ర, దక్షిణ ఒడిశా సమీపంలో తీరాన్ని దాటే అవకాశం ఉందని, దీని ప్రభావంతో కోస్తాంధ్ర, తెలంగాణలో చాలా చోట్ల ఓ మోస్తరు నుండి భారీ వర్షాలు, కొన్ని చోట్ల అతి భారీ వర్షాలు కూడా పడే అవకాశం ఉందని అటు రైతులు, ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. కోస్తా తీరం వెంబడి నలభై నుండి యాభై కిలోమీటర్ వేగంతో బలమైన గాలులు కూడా వీచే అవకాశం ఉందని, ఈ అల్పపీడన ప్రభావం కూడా మధ్య కోస్తాంధ్ర, తెలంగాణ జిల్లాలపై అధికంగా ఉండే అవకాశాలు ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఇటు కృష్ణా, గోదావరి నదిలో మళ్లీ క్రమేపీ వరద ప్రవాహం కూడా పెరిగే అవకాశం ఉందని, రాగల మూడు రోజులు ఈ అల్పపీడన ప్రభావంతో కోస్తాంధ్ర, తెలంగాణలో చాలా చోట్ల భారీ వర్షాలు పడే అవకాశం ఉందని అటు రైతులు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇటు మధ్య కోస్తాంధ్ర జిల్లాలైన కృష్ణా, గుంటూరు, బాపట్ల, పల్నాడు, విజయవాడ, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, కాకినాడ, కోనసీమ, ఏలూరు, మచిలీపట్నం ఈ జిల్లాలో చాలా చోట్ల ఓ మోస్తరు నుండి భారీ వర్షాలు, కొన్ని చోట్ల అతి భారీ వర్షాలు కూడా పడే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఇటు ఉత్తరాంధ్ర జిల్లాలైన విశాఖపట్నం, మన్యం, అల్లూరి, విజయనగరం, శ్రీకాకుళం, అనకాపల్లి, పాడేరు, అరకు ఈ ప్రాంతాల్లో కూడా ఓ మోస్తరు నుండి భారీ వర్షాలు ఉత్తరాంధ్ర జిల్లాలో కూడా పడే అవకాశాలు ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది.
ఇటు రాయలసీమ విషయానికి వస్తే రాయలసీమ జిల్లాలైన కడప, కర్నూలు, నంద్యాల, పులివెందుల, బళ్ళారి, అనంతపురం, సత్యసాయి జిల్లాలో ఓ మోస్తరు నుండి తేలికపాటి వర్షాలు రాయలసీమ జిల్లాలో ఉండే అవకాశం ఉందని, ఇటు దక్షిణ కోస్తాంధ్ర జిల్లాలైన అన్నమయ్య, చిత్తూరు, తిరుపతి, నెల్లూరు, మదనపల్లి, ప్రకాశం జిల్లాలో కూడా ఓ మోస్తరు నుండి తేలికపాటి వర్షాలు ఇటు దక్షిణ కోస్తాంధ్ర జిల్లాలో కూడా ఉండే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. అటు తెలంగాణ విషయానికి వస్తే తూర్పు తెలంగాణ, మధ్య తెలంగాణ జిల్లాలో చాలా చోట్ల భారీ వర్షాలు పడే అవకాశం ఉందని, తెలంగాణ జిల్లాలైన ఖమ్మం, నల్గొండ, వరంగల్, ములుగు, సిద్దిపేట, కరీంనగర్, ఆదిలాబాద్, హైదరాబాద్లో కూడా భారీ నుండి అతి భారీ వర్షాలు, కొన్ని చోట్ల అత్యంత భారీ వర్షాలు కూడా తెలంగాణలో మళ్ళీ పడే అవకాశం ఉందని, అటు తెలంగాణ ప్రజలు రాగల మూడు రోజులు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఈ అల్పపీడన ప్రభావం అధికంగా ఉమ్మడి గుంటూరు, ఉమ్మడి కృష్ణా జిల్లాలో ఉండే అవకాశం ఉందని, ఈ ప్రాంతంలో చాలా చోట్ల భారీ నుండి అతి భారీ వర్షాలు పడే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. అటు తెలంగాణలో కూడా ఈ అల్పపీడన ప్రభావం అధికంగానే ఉండే అవకాశం ఉందని, కోస్తా తీరం వెంబడి నలభై నుండి యాభై కిలోమీటర్ వేగంతో బలమైన గాలులు కూడా వీచే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. కృష్ణా, గోదావరి నదిలో మళ్లీ వరద ప్రవాహం కూడా పెరిగే అవకాశం ఉందని, ఈ అల్పపీడన ప్రభావం మరింత బలపడి తీవ్ర అల్పపీడనంగా మారి అటు దక్షిణ ఒరిస్సా, ఉత్తరాంధ్ర సమీపంలో తీరం దాటే అవకాశం ఉందని, అటు రైతులు, ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. తెలుగు రాష్ట్రాల్లో ఉష్ణోగ్రత చూస్తే తెలంగాణలో రాత్రి వేళ మినిమం ఇరవై డిగ్రీల సెల్సియస్ నమోదుగా, ఏపీలో కూడా మినిమం రాత్రిపూట ఇరవై ఒక్క డిగ్రీల సెల్సియస్ నమోదైందని వాతావరణ శాఖ తెలిపింది. తెలంగాణలో పగటిపూట మ్యాక్సిమం ముప్పై ఒక్క డిగ్రీల సెల్సియస్ నమోదవగా, ఏపీలో కూడా మ్యాక్సిమం పగటిపూట ముప్పై ఒక్క డిగ్రీల సెల్సియస్ నమోదైందని వాతావరణ శాఖ తెలిపింది. రాగల మూడు రోజులు కోస్తాంధ్ర, తెలంగాణలో ఉష్ణోగ్రతలు తగ్గుముఖం పట్టే అవకాశం ఉందని, ఇటు కోస్తాంధ్రను ఆనుకుని బంగాళాఖాతంలో మరొక భారీ అల్పపీడనం ఏర్పడిందని, ఇది మరింత బలపడి తీవ్ర అల్పపీడనంగా కూడా మారే అవకాశం ఉందని, దీని ప్రభావంతో కోస్తాంధ్ర, తెలంగాణలో చాలా చోట్ల ఓ మోస్తరు నుండి భారీ వర్షాలు పడే అవకాశం ఉందని, కోస్తా తీరం వెంబడి నలభై నుండి యాభై కిలోమీటర్ వేగంతో బలమైన గాలులు వీచే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఇటు కృష్ణా, గోదావరి నదిలో కూడా మళ్లీ వరద ప్రవాహం పెరిగే అవకాశం ఉందని, రాగల మూడు రోజుల్లో దీని ప్రభావం అధికంగా ఉండే అవకాశం ఉందని, అటు రైతులు, ప్రజలు ముందస్తు జాగ్రత్తలు తీసుకుని అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇలాంటి డైలీ వెదర్ అప్డేట్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thanks, ధన్యవాదాలు వాచింగ్.